కొంతమందికి చదువుల మీద కాయిష్ ఉంటది, కొంతమందికి ఆటల మీద కాయిష్ ఉంటది, కొంతమందికి పాటల మీద కాయిష్ ఉంటది. ఇట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కో దాని మీద ఇష్టం ఉంటది. అగో అట్లా గీ సారు మాత్రం గీ దాని మీద కాయిష్ పెంచుకున్నాడు. ఇంతకు ఎవల్లా సారు దేని మీద కాయిష్ పెంచుకుండు అని అంటారా? అయితే గీ వార్త చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
కరాటే బట్టలు, నడుముకు నల్ల బెల్టు, చేతుల కర్ర పట్టుకొని కర్ర సాము చేస్తున్నాడు కదా, ఆయన ఎవరో గుర్తుపట్టిరా? అవు, తెలంగాణ షేయి పార్టీ పేప మహేష్ కుమార్ గౌడ్ సారే. సారు కరాటే నేర్చుకుందానికి పోయిండేమో అనుకునే కాదు, సారుకు కట్టెట్ట తిప్పాలనో తెలుసాట, కరాటే ఎట్ట చేయాలనో తెలుసాట. మరి గాడికెందుకు పోయిండంటే దాని వెనక కూడా ముచ్చటున్నది. మళ్ళా ఓకినావా మార్షల్ ఆర్ట్స్ అకాడమీకేంచి karate black belt dan 7 award ఇచ్చిల్లట సార్కు. సర్టిఫికేట్ చేతిలో పెట్టి సన్మానం చేసిర్రు. గిట్లా అకాడమీలో 3 గంటల పాటు పెట్టిన పరీక్షల సారు అన్ని పాస్ అయిండట, అందుకనే అవార్డు ఇచ్చిర్రు అన్నట్టు. అగ చూడు ఎట్ట చేస్తున్నాడో సారు కరాటే ప్రాక్టీసు. కాళ్ళు లేపి దంతున్నాడు, కర్ర ఆడిస్తున్నాడు, చేతులతోని బాక్సింగ్ చేస్తున్నాడు. ముంగటికి దన్నినప్పుడు సారెత్తు లేస్తున్నది కాలు. కరాటే గురువు వచ్చి బ్లాక్ బెల్ట్ నడుముకు కట్టంగానే తలకాయ ఉంచి నమస్కారం చేసిండు. కరాటే ఫోజులు ఇస్తున్నాడు మంచిగా. అంతేకాదు, హైదరాబాద్ ను ఆటలకు అడ్డా చేస్తామని చెప్పుకొచ్చిండు. అందుకనే హైదరాబాద్ పట్టణంలో ఉన్న గచ్చిబౌలి స్టేడియంలో కరాటే జాతీయ పోటీలు పెట్టించినాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఆటలకు బడ్జెట్ కూడా గట్టిగానే ఇచ్చిర్రట. 2027లో అయ్యేటి ఆసియా కరాటే పోటీలను సుత మనకాన్నే పెట్టేటందుకు సవలతు చేస్తారట. ఏదున్నా మన లీడర్ సాబుల పర్ఫార్మెన్సే పర్ఫార్మెన్స్ పోండ్రి, గట్లుంటది మరి మనోళ్ళతోని.